హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నాకు ఎప్పటి నుంచో కోరికండి విసినకర్ర నేర్చుకుందామనేసి. అలాగే మా చుట్టాల ఇంటికి వెళ్ళానా, వెళ్ళిన కాడ తాటిమట్టలు అవి ఉన్నాయి, బాగుంది అక్కడ అంతా అని రెండు తాటాకులు కోసానండి. కానీ కోసినప్పుడు నేను పెద్దవి కోయవలసిందండి. మనం ఎప్పుడైనా సరే విసినకర్ర కోసుకోవాలంటే పెద్దవి కోసుకోవాలండి, చిన్న చిన్నవి కోయకూడదు. నేను చిన్న చిన్న మొవ్వులు కోసాను, అందుకనేమో. చూడండి, వీడియో పూర్తిగా చూడండి. మనం విసినకర్ర ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా మనం చేత్తో కుట్టుకోక్కర్లేదండి. మిషన్ ఉంటే చక్కగా మిషన్ మీద కుట్టేసుకోవచ్చు. మిషన్ మీద తయారు చేశానండి. ఇలాగా మనం తాటి మట్టలు బాగా చిన్న చిన్నవి అండి, పెద్దవి కోసుకోవాలి. నేను నాకు తెలియక చిన్న చిన్నవి కోసాను. అదిగోండి మా మనవడు చిన్న చిన్నవి, మా తోటికోడలు గారి అబ్బాయి చిన్న చిన్నవి కోసాడు. చూడండి ఆవులు, ఈ ప్రకృతి ఎంత అందంగా ఉందో. అలాగే ఈ విసినకర్రనండి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో విసినకర్ర చేద్దామనేసి ట్రై చేస్తున్నానండి. కానీ తాటిమట్ట దగ్గరికి వెళ్ళి తాటాకులు కోసుకొచ్చానా, ఏదైనా సరేనండి మనకి ఫస్ట్నే వచ్చేదండి. 4-5 సార్లు ట్రై చేస్తేనే కానీ ఐదోసారి బాగా వస్తుంది. మనం ఏదైనా నేర్చుకోవాలంటే ఒక మిషన్ నేర్చుకున్నా నెలలు 2 నెలలు నేర్చుకోవాలి. మనం ఏదైనా నేర్చుకున్నా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉండాలి. పట్టుదల ఉండాలండి దేనికైనా సరే. పట్టుదల ఉంటే కానిది ఏమూ ఉండదు. పట్టుదలతో చేయాలి. నేను యూట్యూబ్ కూడా రాకపోయినా దీంట్లోకి ఎందుకు వచ్చానంటే ఏదో చూద్దాం, ట్రై చేద్దాం, దీంట్లో ఏం పెట్టుబడి పెట్టక్కర్లేదు కదండి అనేసి. ఇదిగో చూడండి, మిషన్ మీద అయితే ఇలా కుట్టాను. కాకపోతే తాటాకు కర్ర అయితే అండి సిరిగిపోయింది, ఇంకా పెద్దది కోసుకోవాలి. మనం ఇది వరకు ప్లాస్టిక్ అవి కొనుక్కుని, ఇది వరకు పాత రోజుల్లో ప్లాస్టిక్ కొనుక్కునేవారు కదండి. ఇలా తాటాకు కర్రలే కట్టేసుకుని ఓ 10 రూపాయలు 15 రూపాయలు వచ్చేదండి. కానీ వేస్ట్ అయిపోయింది.